Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. ప్రభు ప్రసాదం. కలకత్తా బారానగర్లో ప్రభు జన్మోత్సవం. ఉత్సవం రోజున కార్యకర్తలకు వడ్డించే వారికి కాస్తంత కూడా విశ్రాంతి లేదు. భక్తజనులకు, అతిథి అభ్యాగతులకు భోజనాలు వడ్డించే చోటనే రోజంతా నిర్విరామంగా ఉండవలసి వస్తోంది. కలకత్తా తత్వప్రచారిణి సభవారు ఇంకా ఎందరో కార్యకర్తలకి కూడా జన్మోత్సవ సమయంలో బాగా తక్కువ సమయమే విశ్రాంతికి దొరుకుతుంది. చందాల ఆదాయము, లెక్క రాయటము, రిపోర్టు తయారీ, దాన్ని సభకు సమర్పించటము, మూకుమ్మడి కార్యాలలో వారికి చాలా సమయం గడిచిపోతుంది. ఇటు నలుమూలలా నామగానం జరుగుతోంది. హరప్రభువు స్వయంగా నవ్వులు వేళాకోళాలు చేస్తున్నాడు. కానీ ఈ కార్యనిర్వాహకులకి 2 క్షణాలు కూడా కూర్చుని వినే అవకాశమే లేదు. ఒక భక్తుడు లోపలే ఏడవటం మొదలుపెట్టాడు. సభ కార్యకలాపాలలో జొరపడితే నే వేరుగా కూర్చొని ఆనందించటానికి అవకాశం తగ్గుతుందని. ఇక జన్మోత్సవ స్థలం నుంచి బయటికి బయలుదేరాడు. అతడి ఉద్దేశము ఆ ఉత్సవ స్థలంలో గందరగోళంలో నుంచి పారిపోయి అటల్ బాబు దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకోవాలని ఆయన ఉద్దేశం. సరిగా ఆ సమయంలో చూచాడు. తోట ద్వారం దగ్గర భాగవత బాబు, హరప్రభువు ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇతను వారి దగ్గరకు వెళుతున్నాడు. అంతే, హరప్రభువు కొంచెం బిగ్గరగా, అంటే ఇతనికి వినపడేలా భాగవత బాబుతో అంటున్నాడు, పని చెయ్యి, పని చెయ్యి, పని చెయ్యి. నేను గుహాంతరవాసులంటే అసహించుకుంటాను, తెలుసుకో, అంతా కృష్ణ సేవయే అని. ప్రభువు విధి నిర్వహణకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో, సాధనయే జీవితపు ప్రధాన లక్ష్యమని భావించి తపో సాధన కోసం అన్ని రకాల జంజాటాలు, గందరగోళాలు మొదలైన వాటి నుండి బయటపడి ఏకాంతంగా తపస్సు చేసుకునేందుకు కొండ గుహలలో చేరిన వారు మన దృష్టిలో చాలా గొప్ప మహాత్ములతో లెక్క. మరి మన ప్రభువుకో? పై ప్రభు బోధ ప్రకారం ఆలోచిస్తే ప్రభువుకి ఇష్టం లేదని అర్థమవుతోంది. నేను గుహాంతర వాసులంటే అసహించుకుంటాను. ఇలా అనటం ఎందువల్లనో కాస్త ఆలోచిద్దాం. ఎందుకు అసహించుకుంటున్నాడు? పైగా కర్తవ్య నిర్వహణకి గుహలలో తపోసాధన కంటే ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఇలా చెప్తున్నాడంటే జీవించి ఉన్న ప్రతి వ్యక్తి తనకు కేటాయించబడ్డ కర్తవ్యాలను నిర్వహించి తీరవలసిందే అన్నమాట. ఇదే ప్రధానమైతే మనం ప్రభువు చెప్పిన ఈ బోధని తూచా తప్పకుండా ఆచరించవలసి వస్తే మనలో విసుగు చిరాకు పుట్టకుండా ఉంటుందా? మనకు ప్రధానంగా అశక్తత, విసుగు, చిరాకు, పని చెయ్యలేని నీరస స్థితి వస్తాయి. అసలు పని చేస్తూ ఉండగానే అశక్తత కలగటం, చివరికి విసుగు, నీరస బాధ వీటిని బలవంతంగా అణుచుకుంటూ బండెద్దు బండిని ఈడ్చినట్టు రోజులో గల కర్తవ్యాలను పూర్తి చేయటం. ఇటువంటి స్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి? హరప్రభుని దర్శనం కోసం వచ్చిన ఒక భక్తుడు ప్రభునితో, బాబా, ఏ పని చేస్తున్నా చివరికి విసుగు వస్తుంది, ఎందుకు అని అడిగాడు. అందుకు ప్రభు ఇలా చెప్పాడు, బాబా, ఈ జగత్తు ప్రభునిది. మానవులు, దేవతలు, దానవులు, పశువులు, పక్షులు అంతా ప్రభుని ఆజ్ఞ ప్రకారమే పనిచేస్తున్నాయి. ఒక నవ వివాహిత భర్త ప్రేమను అనుభవిస్తూ భర్త గృహంలోని సర్వకార్యాలు చేస్తూ అందులోనే సంతోషిస్తుంది. అదేవిధంగా ఈ విశ్వ సంసారం జగదీశునిది. మనకు నియమింపబడిన కార్యాలన్నీ ఆ జగదీశుని సంతోషంపరచడం కోసమే ఏర్పడ్డాయి. ఈ భావంతో పనులన్నీ చేస్తుంటే ఇందులో విసుగు రాదు. ప్రియురాలు ప్రియతముని కోసం కష్టాలు పడుతున్నా అపారమైన సుఖం అనుభవిస్తుంది. అటువంటప్పుడు ఈ సామాన్యమైన పనులను గూర్చి చెప్పేదేముంది? జీవరాశులలో జీవభావంలో దోషం ఉండబట్టే ఈ పనులలో సోమరితనం, పొరపాట్లు మొదలైనవన్నీ వస్తున్నాయి. చివరికి కర్తృత్వంలో కూడా అభిమానం అంటే గర్వం వస్తుంది. కానీ ప్రభు ప్రేమ వల్ల అదే పనిలో తెలివి, ప్రేమ పుట్టుతాయి. అక్కడ అభిమానానికి తావు ఉండదు. ఇప్పుడు ఆలోచిద్దాం. హరప్రభువు చెప్పిన ఉదాహరణ నవవివాహిత భావం నడవడి అంటే నవవివాహిత భర్త ప్రేమలో మునిగి తాను అడుగుపెట్టిన ఆ ఇంటిలో పనులని సంతోషంతో మక్కువతో చేస్తుంది. తన భర్త ప్రీతియే ఆమెకు ముఖ్యమైపోతుంది. ఆమె మనసంతా సంపూర్ణంగా భర్త ఎడల అనురాగం, భక్తి శ్రద్ధలు నిండిపోయి ఉండటంలో ఆ ఇంటి పనులు ఎంత కష్టంతో కూడుకున్నవో ఆ ధ్యాసయే ఆమెకు ఉండదు.
ప్రభువు కోరేది అలా కర్తవ్యాలు నిర్వహించమని. మరి మనకి ఈ స్థితి ఎందుకు రావటం లేదు? ఈ జగత్ సంసారం ప్రభునిది. ఇందులో ప్రభువు నాకు ఈ కర్తవ్యం నిర్వహించమని ఆదేశించాడు. ఈ సంసారంలో, ఈ జగత్తులో నిండి ఉన్న ప్రభువే మనలో గల పవిత్ర ప్రేమకి అధికారి. ఆయన ఒక్కడే మనవాడు, మన సర్వస్వం. ఈ భావం మనలో పూర్తిగా నిండి ఉంటే ఆయన నుండి మనకు లభిస్తున్న ప్రేమానందాలలో మనం లీనమై మన కర్తవ్యాలు నిర్వహిస్తుంటే మన మనసులు, శరీరాలు ఆనందంతో పరమ సంతోషంతో పరుగులు పెడతాయి. అలా మనకి ఇప్పుడు జరగటం లేదంటే మనలో ఒక భయంకర జాడ్యం ఉంది. అది నేను, నాది ఈ భావం. నేను చేస్తున్నాను, నా వల్లనే ఇది జరుగుతోంది. ఇలాంటి భావాలు మన మనసులలో అట్టడుగున కట్టుదిట్టమైన పునాదిగా తయారై స్థిరపడిపోయాయి. ఇక ఈ పునాది మీద తయారైన భావాలన్నీ అందుకు తగినట్లే ఉంటాయి కదా. అందువల్లనే సోమరితనం, పొరపాట్లు, అశక్తత, విసుగు, కోపం, చిరాకు అంతా వస్తుంది. ఇక ఈ విషయాన్ని ఎంత వర్ణించినా అంతు ఉండదు. దీనికంతటికీ హరప్రభువు జీవభావంలో దోషం అన్నాడు. నేను, నాది ఈ భావాలే దోషపూరిత భావాలు. నేను చేస్తున్నాను, నేనే చెయ్యాలి, నా వల్లనే ఇదంతా జరుగుతోంది. ఈ భావాలన్నీ ప్రభుభావానికి విరుద్ధమైంది. ఇదే దిగులు, చింత, వ్యాధులకు దారితీస్తోంది. అంతలో గర్వం కూడా వస్తోంది. నేను ఇంత చేశాను, అంత చేశాను అని. అదే హరప్రభువు చెప్తున్నాడు, కర్తృత్వ అభిమానం వస్తుందని. సరే, మనకి ప్రభువు చెప్పే బోధ ఒక తీరైతే మన గాథ మరొక తీరు అని తేలిపోయింది. కాబట్టి మనం ఏం చెయ్యాలి? ఎలా ఆ ప్రభు బోధని ఆచరణలో పెట్టాలి? దీనికొక్కటే మార్గం, నిరంతరం నామస్మరణ. ఇది అన్ని రోగాలకి మహా ఔషధం. దీన్ని బహుజాగ్రత్తగా సేవించాలి. అంటే నామస్మరణని ప్రారంభించి క్రమక్రమంగా అలవాటు చేసుకుని చివరికి వ్యసనంగా చేసుకోవాలి. ప్రభూ, నీ ఎడల ప్రేమని నాలో కలిగించు తండ్రి అని వేడుకోవాలి. ఇక క్రమక్రమంగా ప్రభువు వైపుకి దృష్టి మరలే అదృష్టం మనదవుతుంది.
ప్రభుని వైపు చూపు ఎంత ఎక్కువగా నిలబడితే అంతగా ప్రభుభావాలు మనలో పుట్టి గాఢమవుతాయి. ఆ భావాలు ప్రభు ప్రేమలో లిప్తమవుతున్న కొద్దీ ప్రభువు మనకు కేటాయించిన కర్తవ్యాలు మనకు ప్రభువు ప్రేమతో ఇచ్చిన కానుకలుగా మారుతాయి. అంతగానే మనం ఆనందంతో ప్రభునిపై అనురాగంతో ఆ కర్తవ్యాలను నిర్వహించటం జరుగుతుంది. హరప్రభు చెప్తున్నాడు, ప్రభు ప్రేమ వల్ల అదే పనిలో తెలివి, ప్రేమ ఉద్భవిస్తాయి అని. అలా ప్రభువుని చూసుకుంటూ ఆయన నామం చేసుకుంటూ చేసే ఆ పనులన్నీ ప్రభు ప్రీతికై చేసే సేవ అవుతుంది. ప్రభు ఆజ్ఞని ఈ విధంగా శిరసావహించవచ్చును. ఇక నేను, నాది ఈ అభిమానం లేక గర్వానికి తావెక్కడుంది? విసుగుకి నీరసానికి చోటెక్కడుంది? ప్రభు, నీ జగత్ సంసారంలో నీవిచ్చిన కర్తవ్యాలను నీవు చెప్పినట్లు నిర్వహించుకునేలా నన్ను తయారు చెయ్యి అని మనసారా వేడుకుందాం. ఇక్కడ జీవించినంతకాలం ప్రభుని కోసం జీవిస్తూ ప్రభువు మనకు ప్రసాదించిన కర్తవ్యాలను ఒక నవ వివాహిత వలె, ఒక ప్రేమిక వలె చేద్దాం. మన ప్రియతమ ప్రభువు ఆనందంతో మురిసేలా చేద్దాం. ప్రభువు ఆనందించాలి, ప్రభువు కోసం జీవించాలి అనేదే మన ఆశయం కావాలి. ఒక మారు ఆలోచిద్దాం. వ్రజవాసులు కృష్ణప్రియులు. వారెలా కృష్ణప్రియులయ్యారు? కొండ గుహలలో తపస్సు చేసేది కాదు. వారి అంతరంగాలలో, వారి నయనాలలో, వారి మాటలలో, వారి చేతలలో ప్రతి క్షణం కృష్ణ ప్రేమ పెనవేసుకుపోయింది. వారు అనుభవించింది కృష్ణానురాగం. వారిలో తమ అస్తిత్వం లేసమాత్రం కూడా లేక వారు పూర్తిగా ఆ నల్లనయ్యకు సమర్పణమయ్యారు. అలా ప్రభు ప్రియులయ్యారు. మనము ప్రభు ప్రియులమై ప్రభు ప్రేమతో సాంసారిక విధులని నిర్వహిస్తూ ప్రభువుని మురిపిస్తూ, ప్రభు మురిపం చూసుకుంటూ మనం మురిసిపోతూ జీవిద్దాం. ఆనందంగా నవ్వుతూ జీవిద్దాం. ప్రభుని నవ్వులతో మన నవ్వుని కలుపుకుంటూ చిట్ట చివరికి ఆయన ధామానికి చేరుకుందాం. జై శ్రీ కుసుమహరనాథ్ కే జై.